దాంపత్య జీవితంలో కష్టాలు, సుఖాలు, చిన్న చిన్న ఇబ్బందులు, అలకలు, కులుకులు ఇవన్నీ సహజం. కాకపోతే అవి ఎక్కడి వరకు వెళ్ళిపోతున్నాయి అంటే, ఒక ఇంట్లో ఒక భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉంటున్న ఇంట్లో భర్త చనిపోయాడు అని 6 రోజుల వరకు తెలుసుకోలేని పరిస్థితిలో భార్య ఉంది అంటే, అది కూడా వాళ్ళ వయసు, వాళ్ళ మధ్య ఉన్న వైవాహిక జీవితం అన్ని వివరాలు తెలుసుకుంటే నిజంగా షాక్ అవ్వాల్సిందే. చాలా మంది అని అంటారు, ఈ వయసులో కోపాలేంటి, ఈ వయసులో అలకలేంటి, ఈ వయసులో మాట్లాడుకోకపోవడం ఏంటి అనేది. కాకపోతే దాని పర్యవసానంగా ఏమైంది, ఒక వ్యక్తి మృతి చెందాడు, కట్టుకున్న భర్త మృతి చెందాడు అని చెప్పి 6-7 రోజుల తర్వాత, అది కూడా ఆయన పైన ఉన్న గదిలోంచి ఏదో కుళ్ళిన వాసన వస్తుంటే వెళ్ళి పరిశీలిస్తే అప్పటికే ఆయన చనిపోవడం, ఆ మృతదేహం కుళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. ఇది ఎక్కడ జరిగింది అంటే కోయంబత్తూరులో జరిగింది. వీళ్ళు కూడా, ఈ దంపతులు కూడా చిన్న వయసు వాళ్ళు ఏం కాదు. ఆయన పేరు రాజమాణిక్యం, 73 ఏళ్ళు అంట. ఆమె భార్య రాజసులోచన 63 ఏళ్ళు. వీళ్ళకి దాదాపుగా ఓ 10 ఏళ్ళుగా మాట్లాడుకోవట్లేదట వీళ్ళిద్దరు. ఏదో చిన్న చిన్న ఇష్యూస్, మొగుడు పెళ్ళాల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం అనేది సహజం. కాకపోతే 10 ఏళ్ళ నుంచి మాట్లాడుకోవట్లేదు, కానీ ఒకే ఇంట్లో ఉంటున్నారు, కలిసి వండుకుంటున్నారు, తింటున్నారు. ఆయన పై గదిలో ఉంటాడంట, కిందకు వచ్చి ఆయనకు కావాల్సిన భోజనం వండి పెడితే ఈమె మంచినీళ్ళు తీసుకుని పైకి వెళ్ళిపోతాడంట, తినేసి మళ్ళీ వస్తాడు. అలాగా లాస్ట్ ఎప్పుడు 29వ తేదీన, గత నెల అంటే డిసెంబర్ 29వ తేదీన మధ్యాహ్నం కిందకు వచ్చి భోజనం మంచినీళ్ళు తీసుకెళ్ళిన వ్యక్తి మళ్ళీ కిందకి రాలేదంట. పోనీ అప్పుడైనా ఈమెకి డౌట్ రావాలి, ఏంటి సాయంత్రం భోజనానికి రాలేదు అనేది. పట్టించుకోలేదు. మర్నాడు రాలేదు, పట్టించుకోలేదు. అలాగా ఒక వారం రోజులుగా పట్టించుకోలేదంట. పైగా ఏ ఊరో వెళ్ళి ఉంటాళ్లే అనుకున్నదంట ఆమె. తర్వాత ఏంటి దుర్వాసన వస్తుంది ఇంట్లోంచి, పైనుంచి వస్తుంది ఏంటని పైకి వెళ్ళి చూస్తే అప్పటికే, అది కూడా కిటికీలోంచి చూస్తే అప్పటికే ఆయన మృతి చెందున్నాడు. ఆ డెడ్ బాడీ కుళ్ళిపోయింది, వాసన వస్తుంది. నిజంగా ఇలాంటి ఘటనలు చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, భార్యాభర్తల మధ్య విభేదాలు, వివాదాలు, గొడవలు, ఈ అలకలు, కులుకులు ఇవన్నీ సహజమే. కాకపోతే 10 ఏళ్లుగా మాట్లాడుకోకపోవడం ఏంటో, అది కూడా 60 ఏళ్ల వయసులో, 72 ఏళ్ళ ఈ వయసులోనే ఒక తోడు కావాలి, ఒక చేదోడు కావాలి అంటా ఉంటారు. చేదోడు లాంటి ఇప్పుడు అటువంటి మ్యాట్రిమోనియల్ కూడా వస్తున్నాయి. 50 ఏళ్ళ తర్వాత కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, 55 ఏళ్ళ తర్వాత 60 ఏళ్ళ వయసులో కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఒక తోడు కావాలని. అక్కడ వృద్ధాప్యమా, యవ్వనమా, కౌమారమా ఏం చూడట్లా, ఆ దశలన్నీ పోయినాయి, ఒక తోడు కావాలి. అలాగే ఒక తోడు ఉండాల్సిన వయసులో వాళ్ళ మధ్య ఆ గొడవలు ఏంటో, చివరికి భర్త చనిపోయాడనే విషయం అదే ఇంట్లో ఉండి 6 రోజుల తర్వాత గుర్తించడం. వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు, విదేశాల్లో ఉంటున్నారట. ఇక్కడ ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఈ భార్యాభర్తలు మాత్రమే ఇక్కడ కోయంబత్తూరులో ఉంటున్నారు. నిజంగా ఇటువంటి ఘటనలు చూసినప్పుడు ఒక విషాదకరమైన వాతావరణం ఈ వార్త చదివిన వాళ్ళకి కూడా ఇప్పుడు అదే ఫీలింగ్ అందరికీ.